మనసంతా నువ్వే 42వ భాగం. ఇప్పుడు ఏం చేద్దాం పెదనాన్న అంటూ కంగారుగా అడిగాడు విదుర్. ముందు మనం చూడాల్సింది హవిక ప్రాణాలకు ఉన్న ప్రమాదాన్ని. తన బ్లడ్లో ఇంకా కాస్త పాయిజన్ మిగిలే ఉంది. తన పరిస్థితి ఇప్పుడు ఇంకా దారుణమైంది. కానీ తను బతికింది అని తెలిస్తే చంపాలని చూస్తున్న వాళ్ళు మళ్ళీ ప్రయత్నం చేస్తారు. అందుకే నీరజ్ కోసం కాకపోయినా హవిక కోసమే తను చనిపోయిందని నమ్మించి ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటూ సలహా ఇచ్చాడు. కానీ బాడీ ఎలా చూపిస్తాం అడిగాడు విదుర్. నేను ఈరోజు చనిపోయిన ఏదైనా అనాథ శవం తీసుకొస్తాను. తనకు సర్జరీ చేసి హవిక రూపాన్నిచ్చి రేపు తనకు చేయాల్సినవి చేద్దాం. హవిక కోలుకున్నాకే మనం ఏమైనా చేయగలం. పైగా తనను చంపాలని చూసింది ఎవరో కూడా మనకు తెలియదు కాబట్టి ఇక ట్రీట్మెంట్ ఇక్కడ జరగడం కూడా సేఫ్ కాదు. అలా ఆ రోజు హవికను ఆశ్రమానికి మార్చి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇది చేసింది భాస్కర్ అని ఎలా తెలిసింది మీకు అడిగాడు అంతా విన్న సుధాకర్ గారు. ఇంటికి చేరుకున్న హారిక దిగులుగా ఉంది మరొక వైపు. హారిక, రామ్మ భోజనం చేద్దు పిలిచింది వాణి. నాకు ఆకలిగా లేదమ్మా, నన్ను కాసేపు ఒంటరిగా వదిలే. వచ్చినప్పటి నుండి ఇలాగే ఉన్నావు. నువ్వు ఏ తప్పు చేయకపోయినా నీరజ్ నీ మీద చేయి చేసుకోవడం చాలా తప్పు. నిన్ను ఎంత అపురూపంగా పెంచామో, కోరుకున్న వాడికిచ్చి చేస్తే సంతోషంగా ఉంటావు అనుకున్నాం. కానీ ఇలా కష్టాలు పడతావని తెలుసుంటే అసలు ఈ పెళ్ళే చేసేవాళ్ళం కాదు అంది వాణి. అమ్మా, మీకు నేను చెప్పలేదు, మీకెలా తెలిసింది నన్ను నీరజ్ కొట్టాడని అడిగింది హారిక. నీ మరిది ఫోన్ చేసి చెప్పాడు అంది వాణి. విదురా? హా, ఆ అబ్బాయే చేసి చెప్పాడు. లేకపోతే మాకు తెలియకుండా దాచి ఇంకా దెబ్బలు తినాలనుకున్నావా అడిగింది వాణి. మీకేం చెప్పాడు విదుర్ అడిగింది. నీకు అల్లుడికి పడటం లేదని, నీరజ్ నిన్ను రోజు ఇబ్బంది పెడుతున్నాడని, పెళ్ళైనా ఇద్దరూ భార్యాభర్తలాగా కలిసి లేరని, కొద్ది రోజులు నిన్ను తీసుకువెళ్తే నీరజ్ మారుతాడని చెప్పాడు అంటూ చెప్పుకొచ్చింది వాణి. ఖచ్చితంగా ఏదో జరుగుతోంది. విదుర్ కూడా నన్ను ఇక్కడికి పంపించేయాలి అని చూశాడు అనుకుంది మనసులో హారిక. సరే, నీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే తిను, అంతేకాని ఇలా బాధపడకు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది వాణి. వాణి వెళ్ళిపోగానే హారికలో రకరకాల ఆలోచనలు మొదలయ్యాయి. విదుర్, మామయ్య ఇద్దరు ఇక్కడికి నన్ను కావాలని పంపించేశారు. ఏమైంది? అవును, నేను నీరజ్ని ఇష్టపడిన విషయం అమ్మా నాన్నలకు నేను చెప్పనేలేదు. ఎలా తెలిసింది వీళ్లకు? నాన్న కూడా మామయ్యతో గొడవ పడుతూ నేను ఇష్టపడ్డాను అన్నారు. వీళ్ళకెలా తెలిసింది? అసలు హవికకు ఏమైంది? నీరజ్ నేను చంపానంటున్నాడు. ఆ రోజు నేను హాస్పిటల్కి వెళ్ళి హవికతో మాట్లాడిన విషయం తెలిసిపోయిందా? ఒకవేళ చంపేశారా అంటూ రకరకాల ఆలోచనలు.
హవికను చంపేశారనే ఆలోచన రాగానే హారిక మనసు కూడా భగ్గుమంది. చాలా కోపం వచ్చేసింది. ఒకవేళ నిజంగా హవికను ఎవరైనా చంపేసుంటే నీరజ్ ఊరికే వదలడు వాళ్ళని. అమాయకురాలని చంపాలని చూశారు. ఎవరైనా సరే శిక్ష పడే తీరాలి. ముందు నేను నాన్నతో మాట్లాడాలి. ఆయనకు నా ప్రేమ విషయం ఎలా తెలిసిందో అడగాలి అనుకుంది హారిక. హారిక వాళ్ళ నాన్న గదిలోకి వెళ్తుంటే ఎవరితోనో మాట్లాడుతూ కనిపించారు. హారిక అక్కడే ఆగిపోయి వింటోంది. ఒరే వెధవా, అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అడుగుతున్నాడు భాస్కర్ ఫోన్లో. నీకు ముందే చెప్పాను కదా, ఇంజెక్షన్ ఇస్తే సరిపోదు, అది ప్రభావం చూపించి చనిపోయే వరకు అక్కడే ఉండమని అంటూ మాట్లాడుతున్నాడు భాస్కర్ అవతల వాళ్లతో. సరే నువ్వు ఫోన్ పెట్టే, నేను చూసుకుంటాను అంటూ ఏదో చెప్తున్నాడు. నాన్న ఎవరి గురించి మాట్లాడుతున్నారు అనుకుంటూ హారిక వింటోంది. ఏదో జరుగుతోంది, లేకపోతే నీరజ్ ఇలా ప్రవర్తించడు. హారిక జీవితం నాశనం చేయాలని చూస్తే ఎవ్వరిని వదిలిపెట్టను అనుకుంటున్నాడు భాస్కర్. నా జీవితం నాశనం చేయాలని ఎవరు చూస్తున్నారు? నాన్న ఎవరి చావు గురించి మాట్లాడారు? ఒకవేళ హవిక గురించా? లేదు లేదు, నాన్న అలాంటి పని ఎప్పటికీ చేయడు. నేనే ఎక్కువ ఆలోచిస్తున్నా. నాన్న ఏదో ఆలోచిస్తున్నారు, నేను తర్వాత మాట్లాడితే మంచిది అనుకుంది హారిక. మరొక వైపు చెప్పండి, మీకెలా తెలిసింది అడుగుతున్నాడు సుధాకర్ గారు. హవికను చంపింది భాస్కర్ అని ఎలా తెలుసు అంటూ మళ్ళీ ప్రశ్నించాడు. ఆ రోజు హవికకు అన్ని కార్యాలు జరిపించాక నేను చిన్నారితో తన ఇంటికి వెళ్ళాను. ఇంటి చుట్టుపక్కల బేకరీలో ఎంక్వైరీ చేశాను. హవిక చిన్నారికి ఎవరు శత్రువులు కూడా లేరు. నేను ఎంక్వైరీ చేస్తున్నానని తెలిసి చిన్నారి నన్ను ఒకరోజు నిలదీసింది. ఆ రోజు తనకి చెప్పక తప్పలేదు. అప్పుడే తనకు హవికను కూడా చూపించాను. కానీ తన ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని తెలియగానే తనే జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చింది అంటూ చెప్పుకొచ్చాడు విదుర్. నేను ఆశ్రమానికి వెళ్ళి వచ్చేదాన్ని. నీరజ్ రోజు హవిక రూపురేఖలు మార్చిన అమ్మాయి సమాధి దగ్గరకు వెళ్తున్నాడని తెలిసి నేను కూడా ఒకరోజు వెళ్ళాను. దూరం నుండి నీరజ్ని చూసిన నాకు కొంత దూరంలో ఎవరో నీరజ్నే గమనిస్తూ ఉన్నారు. నీరజ్ వెళ్ళిపోయాక అతను ఎవరికో ఫోన్ చేశాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మొదట్లో అనుమానం మాత్రమే ఉండేది. కానీ నీరజ్ ఎక్కడికి వెళ్తే అక్కడికి అతను కూడా వెళ్ళేవాడు. ఒకరోజు విదుర్ని తీసుకువెళ్ళి చూపించాను. విదుర్కి వాణ్ణి ఎక్కడో చూసినట్లు అనిపించి హాస్పిటల్కి వెళ్ళి ఫుటేజ్ చూస్తే కొంచెం వాడిలాగానే అనిపించాడు. నీరజ్ కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నప్పుడు నేను విదుర్ వాణ్ణి వెనుక నుండి పట్టుకొని నాలుగు తగిలిస్తే నిజం చెప్పేశాడు భాస్కర్ అంకుల్. హారిక అక్క కోసం చావుకి దగ్గరలో ఉన్న హవికను చంపించాడు అని. భాస్కర్ అంకుల్ హవిక చనిపోయింది అని అనుకున్నారు. ఇంకా ఎందుకు నీరజ్ని ఫాలో చేస్తున్నావు అని అడిగితే నీరజ్ హారికను బాగా చూసుకుంటున్నాడో లేదో అన్న అనుమానంతో వాడిని అబ్జర్వ్ చేయమన్నట్లు చెప్పాడు అంటూ చెప్పుకొచ్చింది హషి. నీరజ్ హవిక సమాధి దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి వీడు ఫోన్ చేసి అంకుల్కి చెప్పేవాడట. మేము ఆ రోజు వాణ్ణి బాగా కొట్టి ఇకపై నీరజ్ని ఫాలో చేస్తే వాణ్ణి అంకుల్ని జైలుకి పంపిస్తామని బెదిరించాం. వాడి చేతనే భాస్కర్ అంకుల్కి ఫోన్ చేయించి నీరజ్ మారిపోయాడని, హారిక అక్కను బాగా చూసుకుంటున్నాడని చెప్పిస్తే అప్పుడు కూలయ్యారాయన. మేం వాణ్ణి కట్టిపడేశాం సాక్ష్యం కోసం, కానీ వాడు తప్పించుకున్నాడు. వాడి కోసం వెతకటం కన్నా హవిక కోలుకోవటం ముఖ్యం అనిపించింది. ఎవరికి నిజం చెప్పలేదు, చెప్పే ధైర్యం కూడా చేయలేదు. చెప్తే నీరజ్ ఏం చేస్తాడో తెలీదు. ఒకవేళ హారికకు విడాకులు ఇచ్చేస్తే హవిక ఊరుకోదు. పైగా అప్పటికి తన ఆరోగ్యం ఇంకా దిగజారింది. మాటలు పూర్తిగా పోయాయి. కళ్ళల్లో కూడా చలనం కనిపించేది కాదు అంటూ హషి చెప్పుకొస్తోంది. హషీకు హవిక పరిస్థితి గుర్తుకు రాగానే కళ్ళ నిండా నీళ్లు ఉప్పొంగాయి. హవిక చెప్పినట్లే అందరికీ తను చనిపోయింది అని చెప్పాం, కానీ మాకు కూడా తన పరిస్థితి చూస్తే భయంగా ఉండేది అంటూ విదుర్ కలగజేసుకొని చెప్పాడు. పొరపాటున ఎప్పుడైనా హవిక బతికే ఉంది అని అన్నయ్య దగ్గర నోరు జారుతామేమో అని భయపడి కష్టంగా ఉన్నా కూడా తను చనిపోయింది అనే నమ్మేవాళ్ళం. మా మధ్య మాటల్లో కూడా హవిక బతికే ఉందని వచ్చేది కాదు. మనిషి బతికే ఉన్నా చనిపోయినట్లు ప్రవర్తించటం, అందుకు తగ్గట్లు నటిస్తూ మాట్లాడుకోవటం చాలా కష్టం. తప్పక మా మనసుల్లో కూడా హవిక లేదు అని పదే పదే అనుకునేవాళ్ళం. కోరుకున్నట్లే అన్నయ్య హారిక వదిన్ని దగ్గర చేయాలని చూశాము. కానీ వాళ్ళిద్దరూ ఒకరినొకరు స్నేహితుల్లాగే చూసుకుంటూ మిగిలిపోయారు. చిన్నారి ఒంటరిగా ఉండకూడదు అని తనకి కూడా పెళ్లి చేయాలని అనుకుంది హవిక. అందుకే నేను కూడా ఆలస్యం చేయకుండా చిన్నారితో నా మనసులో మాట చెప్పేశాను. ఏదో ఒకరోజు హవిక కోలుకుంటే ఆ రోజు నేను, అన్నయ్య, హారిక వదిన, చిన్నారి అందరం హ్యాపీగా ఉంటే హవిక కూడా హ్యాపీగా ఉంటుంది అనుకున్నాం అంటూ చెప్పుకొస్తున్నాడు విదుర్. హవికకు ఈ ప్రమాదం జరగకపోయినా తను తప్పకుండా నీరజ్ హారికను ఒకటి చేసేది అంటూ చెప్పింది హషి. అంతా విన్నా అందరూ 5 నిమిషాలు ఎవ్వరూ మాట్లాడుకోలేదు. హవిక ఆరోగ్యం గురించి, హారిక భవిష్యత్తు గురించి అందరూ ఆలోచనల్లో మునిగిపోయారు. భాస్కర్ కూతురి కోసం ఇంత పని చేస్తాడనుకోలేదు. అలాంటి దుర్మార్గుడికి హారిక లాంటి మంచి అమ్మాయి కూతురుగా పుట్టింది అన్నాడు సుధాకర్. ఒక్కోసారి తల్లి తండ్రి చేసిన పాపాలు పిల్లలకి శిక్షణ విధిస్తాయి మావయ్య అంది దేవకి. హవిక కూడా తన కూతురు లాంటిదే అనే ఆలోచన ఆ మనిషికి ఎందుకు రాలేదో అంది శాంతి కలుగజేసుకొని. అవును, నీరజ్ ఎక్కడా అడిగాడు సుధాకర్. హవిక దగ్గరే ఉన్నాడు. అన్నయ్య పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ నిజం తెలిస్తే ఏం చేస్తాడో ఊహించడానికే భయంగా ఉంది.
ఏముంది, హారిక ఇక ఇంటికి రావాల్సిన అవసరం ఉండదు అన్నాడు సుధాకర్. తాతయ్య, హవిక అంటే వాడికి ఎంత ఇష్టమో భాస్కర్కి తెలీదు విదుర్. కూతురి జీవితం బాగుండాలి అని చాలా పెద్ద తప్పు చేశాడు. కానీ తనే తన కూతురి జీవితాన్ని నాశనం చేశాడు ఈ పెళ్లి చేసి. ఇక ఏం జరుగుతుందో అని మనం కూడా చూస్తూ ఉండిపోవాలి. ఏ నిర్ణయమైనా వాళ్ళు ముగ్గురు కలిసి తీసుకోవాలి అన్నాడు సుధాకర్. అలా 3 రోజులు గడిచింది. విదుర్ హాస్పిటల్కి వెళ్ళలేదు. హషి, విదుర్ ఇద్దరు రోజు ఆశ్రమానికి వెళ్ళి వస్తున్నారు. కానీ నీరజ్ అక్కడే ఉండిపోతున్నాడు. రాత్రిలో ఒక్కసారి నిద్రలో ఉలిక్కిపడి లేస్తాడు. లేవగానే హవిక పక్కనే కుర్చీలో కూర్చొని తన చెయ్యి గట్టిగా పట్టుకొని నిద్రపోతాడు. ఇక్కడ హారిక పరిస్థితి కూడా అలాగే ఉంది. రాత్రిళ్ళు పిచ్చి కలలు వచ్చేవి. నిద్ర పట్టక నీరజ్ గురించి ఆలోచిస్తూ కూర్చునేది. భాస్కర్ కూడా నీరజ్ గురించే ఆలోచించేవాడు. ఎన్ని రోజులైనా నీరజ్ హారిక కోసం రాకపోవడంతో ఆయనకు అనుమానం మొదలైంది. అతను ఏర్పాటు చేసిన మనిషి విదుర్ హషీలకు నిజం చెప్పేసినట్లు భాస్కర్కి చెప్పలేదు. చెప్తే తననెక్కడ చంపేస్తాడో అని భయపడి. కానీ భాస్కర్కు అనుమానం రాని వచ్చింది. విదుర్ హాస్పిటల్కి వెళ్ళడం లేదు, నీరజ్ ఆఫీస్కి వెళ్ళడం లేదు, నీరజ్ ఫ్యామిలీ కూడా ఎవ్వరూ హారిక కోసం ఫోన్ చేయలేదు, ఇంటికి రాలేదు. ఇవన్నీ ఆలోచిస్తూ ఏదో జరిగింది అనిపించింది అతడికి. మళ్ళీ అతను పంపించిన మనిషిని కలవడానికి వెళ్ళాడు. రేయ్, నిజం చెప్పు, నువ్వు హవికను చంపేశావా అడిగాడు భాస్కర్. చంపేశానయ్యా, ఆ అమ్మాయిని సమాధి చేయటం కూడా నేను చూశాను అంటూ చెప్పాడు. కానీ నాకెందుకో అనుమానంగా ఉంది. నువ్వే కదరా చెప్పావు నీరజ్ హారికని బాగా చూసుకుంటున్నాడు అని. కానీ ఎందుకు నా కూతుర్ని కొట్టాడు? ఆ అనాథ పిల్ల చావుకి నా కూతురు కారణం అని ఎందుకు అనుమానిస్తున్నాడు అంటూ అడిగాడు భాస్కర్ రెట్టించి. అయ్యా, అవన్నీ నాకు తెలీదు, నేను చెప్పేది నిజం, నన్ను నమ్మండి అంటూ బ్రతిమలాడాడు. నువ్వు చెప్పింది అబద్ధం అని నాకు తెలిస్తే ఆ పిల్ల ప్రాణాలు నువ్వు తీస్తే నీ ప్రాణాలు నేను తీస్తాను, పో ఇక్కడి నుండి అంటూ అరిచాడు. వాడు పరుగున అక్కడి నుండి పారిపోయాడు. వాడు పారిపోగానే అప్పటి వరకు పక్కనే దాక్కుని వీళ్ల మాటలు విన్న హారిక తండ్రి ముందుకు వచ్చి నిలబడింది. హారిక అంటూ ఆశ్చర్యపోయాడు భాస్కర్. ఏమైంది నాన్న, షాక్ అయ్యారా? నన్ను ఇక్కడ చూసి? మీరు హడావిడిగా రావడం చూసి మీ వెనకే వచ్చాను. ఇక్కడికి వచ్చే వరకు అనుకుంటూ వచ్చాను మా నాన్న ఏ తప్పు చేసి ఉండకూడదు అని. కానీ మీరు చేసింది ఎంత పెద్ద పాపమో తెలుసా అంటూ నిలదీసింది హారిక.
అమ్మ హారిక, నేను చెప్పేది వినమ్మా, ఇదంతా అంటూ చెప్పబోయాడు భాస్కర్. నా కోసమే చేశాను అంటారు అంది హారిక. అవును తల్లి, నువ్వు నీరజ్ని ఇష్టపడుతున్నావు అని మాకు ముందే తెలుసు. పెళ్ళైన 10 ఏళ్లకు పుట్టావు. నిన్ను చిన్నప్పటి నుండి ఎంత ప్రేమగా చూసుకున్నాము. నీకేది కావాలన్నా క్షణాల్లో నీ ముందు ఉంచాను. ఇప్పుడు కూడా నీకోసం నీరజ్ను నీకు ఇచ్చాను అన్నాడు. అంటే మీరు నా కోసం ఒక అమ్మాయి ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధపడ్డారా అడిగింది హారిక. హవికకు యాక్సిడెంట్ నేను చేయించలేదు హారిక. యాక్సిడెంట్ అవ్వగానే ఆ అమ్మాయే నీరజ్కు పెళ్లి చేయమని నవీన్ను అడిగింది. అప్పుడే నేను వెళ్ళి నవీన్తో మాట్లాడి సంబంధం ఖాయం చేసి నీకు చెప్పాను. కానీ హవిక ఆరోగ్యం రోజు రోజుకి కుదుట పడుతూ వచ్చింది. కానీ మాటలు సరిగ్గా రాలేదు. కాళ్ళు కూడా చాలా కాలం పనిచేయకపోవచ్చు అని తెలుసుకున్నాను. అలాంటి అమ్మాయి పైగా అనాథ, ఎలాగో బ్రతకడానికి ఛాన్స్ కూడా తక్కువ, అందుకే అన్నాడు. అంటే ఆ పాపపు పని మీరు నా కోసం చేశారా? నా ఆనందం కోసమా? మీరెలా అనగలిగారు నాన్న? ఎలాగో అనాథ చనిపోతుంది అని. ఛాన్స్ చనిపోవడానికి ఎంతుందో బ్రతకడానికి కూడా అంతే ఉంది కదా అంటూ నిలదీసింది హారిక. కానీ ఒకవేళ హవిక బతికితే నీరజ్ నిన్ను అంటూ ఆగిపోయాడు భాస్కర్. డివోర్స్ ఇచ్చి హవికను చేసుకుంటాడు అనుకున్నారా అడిగింది హారిక. అవును అన్నాడు భాస్కర్. హవిక ఆరోగ్యంగా తిరిగి వస్తే మీ అల్లుడు కాదు నాన్న, మీ కూతురే విడాకులు ఇవ్వాలి అనుకుంది అంది హారిక. హారిక అంటూ ఆశ్చర్యపోయాడు భాస్కర్. అవును నాన్న, దగ్గరుండి చూశాను నీరజ్ ప్రేమను. హవిక అంటే ప్రాణం తనకు. తను చనిపోయింది అని తెలిసి తను కూడా ప్రాణం లేని ఒక జీవశవంలాగే తిరిగాడు ఇంట్లో. నలుగురిలో ఒకలా ఉంటాడు. ఒంటరిగా ఉంటే హవికను గుర్తు చేసుకొని ఏడవని రోజు లేదు. ఎంత మంచివాడో తెలుసా నాన్న నీరజ్. కేవలం హవిక కోసమే నన్ను పెళ్లి చేసుకున్నాడు. తనే నీరజ్ జీవితంలోకి నన్ను పంపింది అని నన్ను ఒక స్నేహితురాలిగా చూశాడు ఇన్ని రోజులు. ఒక భర్తగా నా మీద తనకు అన్ని హక్కులు ఉన్నా కూడా ఏ రోజు అలా ప్రవర్తించలేదు. మేమిద్దరం కలవాలని ఇంట్లో ఎంతమంది కోరుకున్నా తన మనసు మాత్రం అందుకు అంగీకరించలేదు. తన వల్ల నేను బాధపడకూడదు అని ఎన్నోసార్లు రాత్రుళ్ళు మధ్యలో లేచి ఏడ్చేవాడు నాన్న. 2 రోజులే నాన్న నీరజ్ ప్రేమ వయసు. అంతలోనే ఆ దేవుడు యాక్సిడెంట్ చేసి హవికను అలా హాస్పిటల్లో పడేశాడు. ఏదో ఒకరోజు కోలుకుంటుంది అని కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఎదురు చూస్తుంటే అనాథ అని అడిగేవారు ఉండరని చంపించేశారా అంది హారిక.
హవిక కూడా నాలాంటి ఒక ఆడపిల్లే కదా నాన్న, ఒక తల్లి కన్నబిడ్డే కదా. అంత రాక్షసంగా ఎలా ఆలోచించారు మీరు? ఏదో ఒకరోజు నీ నిజం నా అత్తగారి ఇంట్లో తెలిస్తే నేను వాళ్ళ మధ్య ఎలా ఉంటాననుకున్నారు? ఒక హంతకుడి కూతుర్ని వాళ్ళు క్షమిస్తారా? అసలు నీరజ్ పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసా? నా ఆనందం కోసం హవికను చంపాను అంటున్న మీరే నా జీవితంలో ఆనందానికి సమాధి కట్టేశారు అంది హారిక. హారిక, నేను చెప్పేది వినమ్మా. హవిక ఒకవేళ బతికినా తను నడవలేకపోవచ్చు, మాటలు కూడా పూర్తిగా రావు. అలాంటి అమ్మాయి ఉంటే ఇంకా ఇబ్బంది అవుతుంది. నేను ఇలా చేయకపోయి ఉంటే ఏదో ఒకరోజు ఎలాగో చనిపోయే అమ్మాయే, కాకపోతే కాస్త ముందుగా అన్నాడు భాస్కర్. అంతే, అంతా విన్న హారిక కోపంతో ఊగిపోతూ, ఇక మాట్లాడకండి మీరు. మీ నోటి నుండి వచ్చే ఒక్కొక్క మాట వింటుంటే మీరు మనిషేనా అనే అనుమానం కలుగుతోంది నాకు. మీ కడుపున పుట్టినందుకు సిగ్గుగా ఉంది. మీరు చేసిన పనికి ఆ పైవాడు కాదు, నేనే శిక్ష వేస్తాను అంది హారిక. అంటూ హారిక అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయింది. భాస్కర్ కూడా కంగారుగా తన వెనకే వెళ్ళాడు. హారిక ఇంటికి వెళ్ళి తన గదిలో తలుపు వేసుకొని ఉంది. భాస్కర్ రాగానే గది తలుపులు కొడుతూ హారిక హారిక అని అరుస్తూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకు తలుపులు అంత గట్టి కొడుతున్నారు అడిగింది వాణి. హారికకు నిజం తెలిసిపోయింది, నా మీద కోపంతో గదిలోకి వెళ్ళింది అన్నాడు భాస్కర్. ఏంటి, నిజం తెలిసిపోయిందా అంటూ ఆశ్చర్యపోయింది. అనుకుంటూనే ఉన్నా ఇలాంటి రోజు ఏదో ఒకటి వస్తుంది అని నెత్తి నోరు కొట్టుకుని మరీ చెప్పాను మీకు. హవిక కూడా మన హారిక లాంటి ఆడబిడ్డ కదా, వద్దండి అని, అన్యాయం చేస్తే ఆ ఉసురు తగులుతుంది అని కూడా చెప్పాను. నాకు తెలియకుండా మీరు అనుకున్నది చేశారు. నాకు భయంగానే ఉండేది ఈ విషయం నీరజ్ వాళ్ళ ఇంట్లో తెలిస్తే హారిక పరిస్థితి ఏంటి అని. అబ్బా, ముందు నీ గోలాపి హారిక సంగతి చూడు అన్నాడు భాస్కర్. ఇంకేం చూడాలి, అది మీరు చేసిన పనికి ఏదైనా పిచ్చి పని చేస్తే మాత్రం నేను కూడా బతకను, ఇప్పుడే చెప్తున్నా అంది వాణి. నువ్వు ఏడ్చి నన్ను కంగారు పెట్టకు. అమ్మ హారిక, నా బంగారు తల్లి, చెప్పేది వినమ్మా, నన్ను క్షమించు, నేను చేసింది తప్పే కాదన్ను. నువ్వు ఏ శిక్ష అయినా వేయి తల్లి, అంతేగాని నిన్ను నువ్వు ఏమి చేసుకోకు, మేము తట్టుకోలేం. హారిక తలుపు తీయమ్మా అంటూ అరుస్తున్నాడు భాస్కర్. హారిక కాసేపటికి తలుపులు తెరిచింది. తన చేతిలో లగేజీ ఉంది. ఏం మాట్లాడకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంది. తను వెనకే భాస్కర్, వాణి వస్తుంటే ఒక్క చూపు చూసింది. ఆ చూపుకి ఇద్దరు భయపడి ఆగిపోయారు. చాలా ఏడ్చినట్లుంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. కోపంతో ఉంది.
భయపడకండి, నేను చావను. ఎందుకంటే ప్రాణం విలువ నాకు తెలుసు కాబట్టి. కానీ మీతో మాత్రం ఉండను. ఇంకెప్పుడు నా గురించి ఆలోచించొద్దు, నా కోసం వెతకద్దు. ఎక్కడో ఒకచోట క్షేమంగానే ఉంటాను అంది హారిక. హారిక, ఏంటి నువ్వు మాట్లాడేది? ఎక్కడికి వెళ్తున్నావు అంటూ ఆపింది వాణి. తెలుసో తెలియకో నాన్న చేసిన పాపంలో నీకు కూడా భాగం ఉందమ్మా. నాన్న మనసులో ఈ ఆలోచన రాగానే నువ్వు వారించకుండా ఉన్నావు. ఒకవేళ నీకు తెలియకుండా చేసినా నువ్వు ఒక్క మాట కూడా నాతో చెప్పలేదు. అందుకే జన్మనిచ్చి పెంచిన మిమ్మల్ని ఏమీ అనలేక నేనే వెళ్ళిపోతున్నా. ఎక్కడికో కూడా తెలీదు. కానీ మీ కూతురు పిరికిదైతే కాదు. నాకు చదువుంది, ఎక్కడైనా బతకగలను. మీ దగ్గరికి మాత్రం జీవితంలో రాను అంది హారిక. హారిక, నేనేం చేసినా నీకోసమే కదమ్మా అంటూ బ్రతిమలాడాడు భాస్కర్. నువ్వే మమ్మల్ని విడిచి వెళ్ళిపోతే మేమేం చేయాలి అంటూ బాధపడ్డాడు. నా కోసమే చేశానంటూ ఆ పాపాన్ని నాకు అంటగట్టావు కదా నాన్న. నా పాపానికి కాస్తైనా ప్రాయశ్చిత్తం చేసుకోవాలిగా. ఒక్క క్షణం ఆగి మీరు ఆ రోజు ఆలోచించి ఉంటే ఈరోజు మీ కూతురికి పరిస్థితి వచ్చేది కాదు. హవిక బతికినా మీ అమ్మాయి జీవితం బాగుండాలని కోరుకునేది. తనని చంపి నన్ను కూడా మానసికంగా చంపేశారు. హవిక చనిపోయిందని హషి, నీరజ్ ఎంత బాధపడ్డారో నేను దూరంగా ఉంటే ఆ బాధ మీకు కూడా తెలుస్తుంది. ఇదే నేను వేసే శిక్ష మీకు. ఎలాగో పోయిన హవికను నేను క్షమాపణ అడగలేను. నీరజ్ దగ్గరికి వెళ్ళే ధైర్యం కూడా చేయలేను. నా ప్రేమ ముందు నన్ను దోషించేసి నిలబెట్టారు మీరు. ఈ జన్మకు మీరు చేసింది చాలు అంటూ హారిక బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భాస్కర్, వాణిలు ఎంత నచ్చ చెప్పినా వినకుండా వెళ్తోంది. ఇద్దరు ఏడుస్తూ ఉండిపోయారు. కాసేపటికి భాస్కర్ ఈ విషయం నవీన్కు చెప్పాలని వెంటనే బయటకు వెళ్ళిపోయాడు. మరొక వైపు, అన్నయ్య, ఈ రోజైనా ఇంటికి వెళ్దాం రా అన్నాడు విదుర్. లేదు విదుర్, నేను రాను, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు నీరజ్. నీరజ్, ఇక్కడ చాలామంది ఉన్నారు హవికను చూసుకోవడానికి. నువ్వు ఇలా ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే ఉంటే ఇంట్లో అందరూ నీ గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నారు. వాళ్ళ కోసమైనా వెళ్ళు ప్లీజ్, మళ్ళీ సాయంత్రం వద్దాంగా ఇక్కడికి అంటూ నచ్చ చెప్పింది హషి. నేను రాను రాను, ఎందుకు నన్ను విసిగిస్తారు అంటూ నీరజ్ ఒక్కసారిగా అరిచేశాడు. నీరజ్, ఏంటిది చిన్నపిల్లాళ్లాగా అంటూ హషి నచ్చ చెప్పబోయింది. ప్రపంచంలో నువ్వొక్కడివే ప్రేమించావా? నీకు మాత్రమే ప్రియురాలుందా అడిగింది. నేను మాత్రమే ప్రేమించలేదు హషి, కానీ నాలాంటి దురదృష్టవంతుడు ఎవ్వరూ ఉండరు. ప్రేమించిన మనిషిని పెళ్లి చేసుకునే లోపు యాక్సిడెంట్ అయిపోయింది. కొన్ని రోజులు హాస్పిటల్లో ఉలుకు పలుకు లేకుండా ఉంది. బతుకుతుంది అని ఆశగా ఉంటే చనిపోయింది అన్నారు. చనిపోయిందని మనసుని నమ్మించలేక నరకం చూశాను. అది చాలదు అన్నట్లు హారికను చూస్తుంటే అది మరొక నరకం. తనని భార్యగా దగ్గరకు తీసుకోలేను, అలా అని వదిలేసి అన్యాయం చేయలేను. నాలో నేనే ఏడుస్తుంటే ఇదిగో నా ప్రేమ బతికే ఉంది అని చూపించారు. ఇప్పుడు కూడా ఇది కళ్ళు తెరవకుండా నన్ను ఏడిపిస్తోంది. నాలాంటి దురదృష్టవంతుడు ఎక్కడా ఉండడు అంటూ బాధపడ్డాడు నీరజ్. అన్నయ్య, నీ బాధ మాకు అర్థమవుతుంది. కానీ నువ్విలా ఉంటే రేపు హవిక నిన్ను చూసి బాధపడదా? తను కళ్ళు తెరిచే సమయానికి తనకు నువ్వు పాత నీరజ్లా కనిపించాలి అంటూ నచ్చ చెప్తున్నాడు విదుర్. అప్పుడే తను చాలా ఫాస్ట్గా రికవర్ అవుతుందన్నయ్యా అంటూ నచ్చ చెప్పాడు. హర్షి కొలగ చేసుకొని, అవును నీరజ్, హవిక కోలుకున్నాక నిజం చెప్పాలి అనుకున్నాము. ముందు చెప్తే ఇదిగో ఇలాగే బాధపడతావని. హవికకు ఏమీ కాదు, మళ్ళీ ముందులా నవ్వుతూ మనతోనే ఉంటుంది. ప్లీజ్ నీరజ్, నువ్వు మాతో ఇంటికి పదా. 3 రోజుల నుండి ఇంట్లో ఎవరూ సరిగా భోజనం కూడా చేయడం లేదు. తాతయ్య కూడా బాధపడుతున్నారు. ఈ వయసులో ఆయన్ను ఇలా మనం చూడకూడదు అంది హర్షి. సుధాకర్ గారి పేరు చెప్పగానే నీరజ్ కాస్త నార్మల్ అయ్యి హవికను ఒకసారి చూసి ఇంటికి వెళ్ళడానికి బయటకు నడిచాడు. హర్షి అక్కడున్న వాళ్లకు జాగ్రత్తలు చెప్పి ముగ్గురు స్టార్ట్ అయ్యారు. ఇంటికి వెళ్ళగానే అందరూ హాల్లోనే ఉన్నారు. నవీన్ కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు. ఆనంద్ కూడా ఇంట్లోనే ఉన్నాడు. బంటి కూడా వచ్చాడు. అందరూ నీరజ్ని చూసి షాక్ అయ్యారు. 3 రోజులు స్నానం చేయలేదు. ఫుడ్ కూడా విదుర్ బలవంతం చేస్తే కాస్త తినేవాడు. బాగా నీరసించి ఉన్నాడు. దేవకి నీరజ్ని పట్టుకుని ఏడుస్తూ, ఏంటి నీరజ్ ఇది, ఇలా అయిపోయావు, ఇంటికి ఎందుకు రాలేదు, మేమంతా ఎంత కంగారు పడ్డామో తెలుసా అంటూ ఏడుస్తోంది దేవకి. పెద్దమ్మ, ముందు అన్నయ్య ఫ్రెష్ అయి వస్తాడు, తనకు తినడానికి ఏమైనా పెట్టు, తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు విదుర్. నీరజ్ ఎవరితో ఏమీ మాట్లాడకుండా మౌనంగా మెల్లగా పైన ఉన్న తన గదికి వెళ్ళిపోయాడు. అందరూ కాస్త రిలాక్స్ అయ్యారు. దేవకి, శాంతి వంటింట్లో ఉన్నారు. సుధాకర్, నవీన్, ఆనంద్ హాల్లోనే ఉన్నారు. విదుర్, హర్షి, బంటి బయట గార్డెన్లోకి వెళ్ళారు. రే విదుర్, అసలు సమస్య ఇప్పుడే కదరా మొదలైంది, ఏం జరుగుతుంది అడిగాడు బంటి. ఏమోరా బాబు, బుర్ర పనిచేయడం లేదు కూడా, బుర్ర పనిచేయడం మానేసింది. ఇదంతా అన్వి వల్లే. తను ఆ రోజు అన్నయ్యకు నిజం చెప్పకపోయుంటే అంటూ అరిచాడు విదుర్. చెప్పకపోతే ఈ రోజు కాకపోతే రేపు తెలిసేది నీరజ్కు, అంతేగా అంది హర్షి కలుగు చేసుకొని. అనవసరంగా తనని బ్లేమ్ చేయకు, ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది విదుర్, నువ్వు నేను అనుకున్నట్లు కాదు అంది హర్షి. నిజమే, తర్వాత తెలిస్తే అప్పటికి మనం ఏదో ఒకటి ప్లాన్ చేసేవాళ్ళం. ఇప్పుడు హారిక వదిన పరిస్థితి ఏంటి? తనకు వాళ్ళ నాన్న సంగతి తెలిస్తే ఏం చేస్తుందో. వదిన వరకు ఎందుకు, అన్నయ్య అసలు నార్మల్గా ఉంటాడా? వాళ్ళ నాన్న చేసిన తప్పుకి వదినకు శిక్ష వేస్తే అన్నాడు విదుర్.
ఇప్పుడేగా చెప్పాను, ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుందని అంది హర్షి. ఒకసారి వదినికి ఫోన్ చేయరా అన్నాడు బంటి. చేసి ఏం మాట్లాడను అడిగాడు విదుర్. ముందు తన పరిస్థితి ఎలా ఉందో తెలుసుకో అన్నాడు బంటి. అంతేకాదు, అక్కకు హవిక బతికే ఉంది అని చెప్పు అంది హర్షి కలిగి చేసుకొని. చిన్నారి అన్నాడు విదుర్. సమయం ఇదే విదుర్. నాకు హారికక్క గురించి బాగా తెలుసు. తన తండ్రే హవికను చంపేశారు అని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళ నాన్నకు దూరంగా ఉంటుంది. అలాగే తన వల్ల నీరజ్ ప్రేమకు దూరమైనందుకు తన ప్రేమను కూడా దూరం చేసుకొని ఆ బాధని మోయాలని చూస్తుంది. మనకు ఎవరికీ చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా సిద్ధపడుతుంది. మనం ఆలోపే తనకు హవికను చూపించాలి అంది హర్షి. హారికక్కకు శిక్ష పడకూడదు వాళ్ళ నాన్న చేసిన పనికి అంటూ నచ్చజెప్పింది. వదిన అలా ఎందుకు చేస్తుంది అన్నాడు విదుర్. హవికను వాళ్ళ నాన్న చంపకముందే నా దగ్గరికి వచ్చి నీరజ్తో తనకు డివోర్స్ ఇప్పించమని అడిగింది అంటూ అసలు విషయం బయటపెట్టింది హర్షి. డివోర్స్? అది వదినా? అడిగాడు విదుర్. అవును, నీరజ్ హవికతోనే ఉండాలని, తనకు దూరం అవ్వాలని అనుకుంది. ఇప్పుడు తన వల్లే హవికకు ఇలాంటి పరిస్థితి అని తెలిస్తే తప్పకుండా అందరికీ దూరంగా వెళ్ళిపోతుంది. హారికక్క అలాంటి డెసిషన్ తీసుకోకముందే మనం అక్కకు నిజం చెప్పి తనకు తోడుగా ఉండాలి అంది హర్షి. అవునరా, హర్షి చెప్పింది కరెక్ట్. వదినకు నిజం చెప్పేయడమే బెటర్ అన్నాడు బంటి. ఫోన్ అందుకున్నాడు విదుర్.